వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం విలియమోన్ పాఠశాల ట్రస్ట్ నిర్వాహకులు మరో వర్గంకు చెందిన ప్రతినిధుల మధ్య భూ వివాదం శనివారం పోలీస్ స్టేషన్ వరకు చేరింది. విలేమున్ స్కూల్ ట్రస్ట్ పేరుపై సర్వే నెంబర్ అరవై ఒకటి అరవై రెండులో భూమి మొత్తం ముప్పై ఐదు ఎకరాల పదిహేడు గుంటల విస్తీర్ణం ఉందని, దానిలో కొంత భాగాన్ని ఓ వర్గానికి చెందిన నేతలు కబ్జా చేస్తున్నారని, వీటిని కాపాడాలని ట్రస్ట్ నిర్వాహకులు పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశారు. మరోవైపు ఈ వర్గంకు చెందిన నేతలు మాట్లాడుతూ దాదాపు ఐదు కాలనీలకు చెందిన ప్రజలు ఆ భూమార్గం రహదారి ఉందని, గతంలో ఇటు రహదారిని మున్సిపాలిటీ వారి ఆధీనంలోనే ఉందని చెప్పారు. ప్రజలకు రహదారులకు ఇబ్బంది అవుతుందని ఆ వర్గం వారు పోలీస్ స్టేషన్లో వివరణ ఇచ్చారు. దీంతో ఇది ఇలా ఉంటే భూ సర్వే అయినంత వరకు భూమి జోలికి పోవద్దని పోలీసు వర్గాలు తెలిపినట్లుగా నిర్వాహకులు తెలిపారు.
మెంబర్స్ రావడం జరిగింది. ఇక్కడ ఇలాంటి సోదరులు అక్కడ జరుగుతున్న ఉన్నటువంటి మైనారిటీ సోదరులు మా దగ్గరకు వచ్చి మా జగలో అనవసరంగా బౌండరీలు వాతడమే కాకుండా అనవసరంగా మా వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టడము, మా దానికి రావడం జరుగుతున్నది. మేము అందు విషయమై పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే పోలీస్ స్టేషన్ సిఐ సార్ మాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఒక మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత మీకు సర్వే సర్వే చేపిస్తాము. మీ సర్వే చేసిన తర్వాత మీ దాంట్లో బౌండరీస్ పట్టుకోండి. అప్పటి వరకు వాళ్ళు కానీ మీరు కానీ మీరు కానీ అక్కడ రావద్దని చెప్పిండు. మేము ఆయన మాటకు రెస్పెక్ట్, సార్ మాటకు రెస్పెక్ట్ ఇచ్చి మా డిఎస్ఆర్ మేము అందరం వచ్చిన ట్రెజరర్ సార్, లే లీడర్ సార్, ఆర్బీ మెంబర్ల తర్వాత ఆయా ఊర్ల నుంచి వచ్చిన తాండూరు మొత్తం ప్రాంతం వారు ఇక్కడ ఉన్నాము. మేము అందరం సమాధానంతో ఇక్కడ వెళ్తున్నాము. పోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏమన్నా జరుగుతుంది పోలీస్ స్టేషన్ బాధ్యత. మరి మేము మీరు ముంగట మేము చెప్తా ఉన్నాము. మేము ఆ సర్వే జరిగేంత వరకు ఎవరు కూడా ఇటువంటి న్యూసెన్స్ చేయకూడదు, అక్కడ ఎవరు కూడా వచ్చిపోకాలు జరగకూడదు. ఒకవేళ మా సర్వే జరిగిన తర్వాత ఎవరు మా బౌండరీస్ మేము వేసుకుంటాం. అది మాకు సిఐ సార్ మాకు వాగ్దానం చేసి పంపించాడు.
అంటే మీకు అంటే మీరు
డిఎస్పీ సార్ పూర్వం చేయించినాము, చాలాసార్లు చేయించాము. అయితే డిఎస్పీ సార్ ఏమంటారు అంటే లేటెస్ట్ సర్వే చేయించమంటున్నారు. దాని గురించి మూడు రోజులు ఆగమన్నారు. మేము వెయిట్ చేస్తామని కూడా కాలనీ వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి రోడ్ అని లేకుంటే మున్సిపల్ నల్లా అని ఎంక్రోచ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి రోడ్ కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత మేము కొంచెం రాలేదు అక్కడ. ఇప్పుడు మళ్ళీ నిన్నటి దినంన వాళ్ళు అనా వాళ్ళు ఇల్లీగల్గా మా కంపౌండ్ల నుంచి వాళ్ళు దరిదాపుగా ఇక్కడ నుంచి అక్కడ వరకు.
ఈరోజు ఏదైతే ఘటన జరిగిందో అక్కడ ఉన్న ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ward number two, ward number three, four, five, six, twenty five వీళ్ళందరూ కౌన్సిలర్లకి అదొక అదే తోవ. కాబట్టి మేము అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ జోలికి మాకు అనవసరం. మాకు అక్కడ టోటల్ ఇంతకు ముందు విధంగా మన వెంకట రమయ్య సార్ ఉన్నప్పుడు జరిగిన ఒప్పందం ప్రకారమే అక్కడ మన వాళ్ళ క్రిస్టియన్ వాళ్ళ కబ్రస్థాన్ నుండి మొత్తం ఇక్కడ ఏఆర్ గార్డెన్ వరకు సిక్స్టీ ఫీట్ రోడ్ రోడ్ ఇవ్వాలని వీళ్ళ ఒప్పందం చేసిండ్రు ఆ రోజు. మేము అదే మాట కట్టుబడి ఉన్నాము. దయచేసి ఆ ఒక ఏరియా మొత్తం బ్లాక్ అవుతుంది కాబట్టి మీకు మేము మీ అందరి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ పోవడానికి అది ఒక్కటే తోవ. మీరు దానికి ఈరోజు బాహటంగా కొందరు వ్యక్తులకు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక యుద్ధవాదాన్ని కల్పించే విధంగా ఏదో ఒక సెన్సిటివ్ క్రియేట్ చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. అక్కడ హిందూ నడుస్తాడు, ముస్లిం నడుస్తాడు, క్రిస్టియన్ నడుస్తాడు, అందరు నడుస్తాడు ఆ తోవ ప్రతి ఒక్కరి గురించి. ఎందుకంటే అక్కడ బీసీ గ్రేయార్డ్కి వెళ్ళాలన్నా వెళ్ళానా కూడా అదే తోవ ఉంది, వేరే తోవ లేదు మనకు. ఎట్లా వెళ్తారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఆ యొక్క సిక్స్టీ ఫీట్ రోడ్ని మాత్రం యథావిధిగా ఉంచి మీ యొక్క ప్రాబ్లమ్ని మీరు సాటిస్ఫై చేసుకోవాలని మేము కోరుతున్నాము.
आज सुबह अचानक विलेमुन ट्रस्ट वाले जेसीबी लेकर हमारे विलेमुन ग्राउंड के बॉर्डर के हिस्से पर आए, जहाँ हमारे मकानात है, जो यहाँ पर चालीस पचास साल से यहाँ पर इंदिरा नगर के नाम से लोग बस्ती में रह रहे हैं। लेकिन अचानक जेसीबी ला के घरों के पास से पूरा खोद के उन्होंने कंपाउंड मारने की कोशिश कर रहे थे। तो सभी कॉलोनी वाले और यहाँ के पब्लिक रिप्रेजेंटेटिव, काउंसलर्स, हमारे असलम साहब, गोया राजू साहब, सलीम साहब और अमजद साहब, सभी जिम्मेदार इंदिरा नगर के वहाँ पर मौजूद को आकर मौजूद रहकर और हमारे राम सिंह साहब जो तीन नंबर के काउंसलर हैं, तमाम लोग यहाँ पर आके उनसे बात कर कर उनको यहाँ पर सी आई साहब को इसकी हम नोटिस नोटिस में लाए और हमारे कमिश्नर साहब की नोटिस में लाए। तो हमको यहाँ पर पुलिस स्टेशन को बुलाया गया। हम यहाँ पर आकर तफसीली सामने रख दिए बात। ये सर्वे नंबर इकसठ, बासठ और उनचास विलेमुन स्कूल का है। उनके पास सर्वे रिपोर्ट है तो उनकी हदबंदी के हिसाब से, बाउंड्री के हिसाब से कंपाउंड बन लो बोलकर हम इजाज़त दी। लेकिन वो इंक्रोच करके आगे बढ़ के अट्ठावन सर्वे नंबर में जो हमारे मकानात है वहाँ पर आकर ये लोग हमको डिस्टर्ब करें, इसकी बात को हम सामने रखें। और लास्ट हमारी काउंसिल मीटिंग में मैं भी था, असलम साहब भी थे, इंदिरा नगर को रोड होना बोलकर मौजूदा एम एल ए साहब, एम एल ए मनोड़ी साहब के सामने हम बात रखें कि हमारी जो मास्टर प्लान बना गया है तांडूर टाउन का दो हज़ार में, आज पच्चीस साल हो गए, उसकी इम्प्लीमेंटेशन नहीं हो रहा है। आप लोग इसकी इम्प्लीमेंटेशन करते हुए इंदिरा नगर एक बड़ी बहुत बड़ी बस्ती है, इसको रोड होना बहुत ज़रूरी है। रोड नहीं है हमारे को बाहर निकलने के लिए, हमको शिवाजी चौक से फिर के आना पड़ता, दवाखाने को जाने हमारे दूर होता, इमरजेंसी में रेलवे स्टेशन हमारा दूर होता, बस स्टैंड दूर होता, इसलिए हमको यहाँ से शॉर्टकट में हैदराबाद रोड के ऊपर रोड होना बोल के बोले। और मास्टर प्लान में बल्दिया का नक्शा है, विलेमुन गेट के पास से एआर गार्डन को रोड जा रही सिक्सटी फीट की, और अट्ठावन और सिक्सटी सेवन नंबर के बीच में से पटेल कुंटे से निकलते हुए आउटर रिंग रोड दस्तगिर पेट को रोड जा रही है वहाँ पे। ये खुद गवर्नमेंट का मैप है, इसके ऊपर इम्प्लीमेंटेशन होना, इसके लिए हम लोग मशवरा कर रहे हैं। इंशाल्लाह एम एल ए साहब से भी जाकर नुमाइंदगी करेंगे। हमको इंदिरा नगर को रोड होना बहुत ज़रूरी है। अट्ठावन और सिक्सटी सेवन नंबर के बीच में से सिक्सटी फीट रोड म्यूनसिपालिटी खुद डाली है।
टाउन प्लानिंग में, वहाँ से हमको रोड होना बहुत ज़रूरी है कि म्यूनसिपालिटी की तरफ से हमारे लोगों का मसला हल हो सकता है। बल्दिया को चाहिए कि आगे आकर काम करना। अभी काउंसिल डिजॉल्व हो गई है, एम एल ए साहब भी तांडूर में काम कर सकते हैं। एम एल ए साहब से भी गुजारिश है कि इंदिरा नगर को आपको रोड देना बहुत ज़रूरी है साहब। बहुत बड़ी पॉपुलेशन है और तकरीबन पचानवे परसेंट लोग आपको यहाँ से जिता के लाए हुए हैं। माइनॉरिटी एरिया है, माइनॉरिटी के वोटों से आप जीते हैं, इसलिए आपसे गुजारिश है हमारी हमारी रोड का आप बंदोबस्त करिए, हमारी रोड का आप इंतज़ाम करिए। लोग आपके काम के इंतज़ार में हैं। मुझे बोलने का मौका दिया आप तमाम का, जो यहाँ पर कीमती वक्त निकाल कर आए हैं, तमाम का शुक्रिया। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.